భండు కూడా చాలా దుఃఖించాడు, చాలా బాధపడ్డాడు. ఆ తరువాత ఏం చేశాడు అంటే విషంగుణ్ణి పంపించాడు, నువ్వు వెళ్ళి ఒక విఘ్న యంత్రాన్ని అక్కడ రచన చెయ్యని. వాళ్ళు ఒక ప్రాకారం నిర్మాణం చేసుకున్నారు. మన కూట యుద్ధాన్ని చూసి జ్వాలా ప్రాకారం అది, జ్వాలామాలిని అమ్మవారు నిర్మాణం చేసింది. అక్కడ నువ్వు ఒక విఘ్న యంత్రాన్ని రచన చెయ్యని. వీడు వెళ్ళి ఒక విఘ్న యంత్రాన్ని అక్కడ రచన చేసి ఆ ప్రాకారంలోకి విసిరివేస్తాడు. వేస్తే ఆ శక్తి దేవతలందరూ కూడా సోమరులైపోయి అమ్మవారినే కూడా నిందిస్తూ, ఈవిడ మహారాజ్ఞ, మనమంతా సైనికులమా, ఈవిడ సేవకులమా, ఈవిడ సేవ చేయాలా మనం, ఈవిడిని అసలు రాణిగా కూర్చోబెట్టిందే మనం, మనమే లేకపోతే ఈవిడ ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ ప్రారంభించి మాట్లాడుతున్నారు వీళ్ళు. అప్పుడు కంగారు పుట్టి దండనాథాదేవి, మంత్రిణీదేవి ఇద్దరూ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అమ్మ ఇదేమిటిది ఈ పరిస్థితి అంటే, అప్పుడు అమ్మవారు కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, గణేశ్వరుణ్ణి అమ్మవారు అక్కడ ప్రకటన చేయించారు. ఆ గణేశ్వరుడు ఉద్భవించి వెళ్ళి మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత, ఆయన వెళ్ళి ఆ విఘ్న యంత్రాన్ని నిర్భిన్నం చేసేసాడు. చూర్ణం చూర్ణం చేసి పిండి పిండి చేసి దాన్ని అవతల విసిరివేశాడు. వెంటనే వీళ్ళందరూ తేరుకున్నారు, ఏమిటిది, ఎక్కడున్నాం మేము అని వాళ్ళకి తెలిసింది అప్పుడు. అలా విఘ్నాల్ని పోగొట్టి ఆ మహాగణేశుడు గజాసురుణ్ణి సృష్టి చేశాడు. వాడు ఆ గజాసురుణ్ణి సంహారం చేశారు. ఎవరు? మహాగణపతి. చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. వెళ్తే అమ్మవారు అప్పుడు నీకు ఆది పూజ్యత్వం అని అనుగ్రహించారు.